చెప్పమని అడిగారు. బ్రహ్మశ్రీ రేమెళ్ళ సూర్యప్రకాశ శాస్త్రి గారు, అట్లాగే బ్రహ్మశ్రీ వేదమూర్తులు గణపతి శాస్త్రి గారు, ఇటువంటి వారందరూ కూడా వేదార్థమునకు వ్యాఖ్యానములు చేశారు. ఆ గ్రంథములలో తీర్థము అనేటటువంటి మాటకి వ్యాఖ్యానం చేశారు. ఆ వ్యాఖ్యానం చేసినప్పుడు వారన్న మాట, అంగిరసాది మహర్షులు తపస్సు, దీక్ష నియమములను పట్టి యజ్ఞయాగాది క్రతువులను చేసిన తరువాత వారు తపస్సు చేసి ఆ తపస్సు పూర్తయిపోయిన తర్వాత స్వర్గాది లోకములకు వెళ్ళిపోతూ ఆ తపస్సుకి సంబంధించినటువంటి ఆ దీక్షా నియమములు ఏ ఉంటాయో దాన్ని తత్ఫలితాన్ని నదులలో కొన్ని చోట్ల జలముల యందు నిక్షేపించారు. అవి తీర్థములు అనిపించుకున్నాయి. అందుకే అక్కడ స్నానం చేయడం అనేటటువంటిది అటువంటి ఆ తపస్సు, దీక్ష అనపడేటటువంటి నియమములు ఫలితము పొందడానికి కారణమవుతుంది. అందుకే మనకి సంప్రదాయంలో తీర్థయాత్ర చేసొచ్చారు అంటారు. తీర్థయాత్ర అంటే అంత శక్తివంతమైనటువంటి నీటి యందు మునుగుట, మజ్జనం అని. అటువంటి శక్తివంతమైనటువంటి తీర్థములు ఏమున్నాయో చెప్పమని ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారిని అడిగితే భీష్మాచార్యుల వారు చెప్పడం మొదలుపెట్టారు. అనేకమైనటువంటి తీర్థములు ఈ దేశంలో ఉన్నాయి. అటువంటి వాటిలో చంద్రభాగ, వితస్త, ఊర్మిమాలిని, అలాగే కాశ్మీర ప్రాంతంలో ప్రవహించేటటువంటి నదులు, వాటితో పాటుగా పుష్కరం, ప్రభాసం, నైమిషం, ఇంద్రమార్గంలో దేవిక, స్వర్ణబిందువు, హిరణ్యబిందువు, అట్లాగే కుశేశయము, ఇవన్నీ కూడా స్నానం చేసినంత మాత్రము చేత పాపములను తొలగించి అశ్వమేధాది యాగములు చేసినటువంటి గొప్ప ఫలితాన్ని సంక్రమింపచేయగలిగినటువంటి విశేషమైన తీర్థములు. అట్లాగే గంధమాదన పర్వతం నుండి ప్రవహించేటటువంటి ఇంద్రతోయ, కురంగ దేశంలో ఉండేటటువంటి కరతోయ అనే నదులు, వాటితో పాటుగా కనఖలము అనబడేటటువంటి తీర్థము, గంగానదికి ఉత్తర దిక్కున పరమశివుడు నివసించేటటువంటి కైలాస పర్వత ప్రాంతంలో ప్రవహించేటటువంటి ఆ గంగానది యొక్క స్నానము, అట్లాగే భృగతుంగము అనబడేటటువంటి తీర్థకుండము, అది బ్రహ్మహత్యాపాతకాన్ని కూడా పోగొడుతుంది అని. అట్లాగే కన్యాకూపము, సుందరికా తీర్థము, వైమానిక తీర్థము, వీటి సేవ చేసినంత మాత్రం చేత విశేషమైన ఫలితం కలుగుతుంది. వాటి యందు స్నానం కూడా అనేక భంగుల ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. అట్లాగే కాళికాశ్రమంలో విపశానదిలో 3 రోజుల పాటు మునిగితే సాక్షాత్తు మోక్షమునే ప్రదానము చేయగలిగినటువంటి శక్తి కలిగిన తీర్థము అని. అందున నైమిషారణ్యంలో నివసించడం అనేటటువంటిది, కాలాంజనము అనబడేటటువంటి కొండలో పుట్టేటటువంటి ఊట, ఆ తీర్థమునందు స్నానం చేయడం, వైవస్వత తీర్థాన్ని సేవించడం, ఇవన్నీ కూడా మనిషి ఇహము పరము రెండూ పొందడానికి కావలసిన ప్రయోజనాల్ని సిద్ధింప చేయగలవు. అట్లాగే విను ప్రయాగమునకు చనుదించు కోటిత్రయంబు దశ సహస్రకంబు తీర్థములు నరేంద్ర దర్శనమునందు నెలనాళ్లు నున్న నరుడు ముక్తి కొడయడండ్రు. ఆ ప్రయాగ క్షేత్రం, ఆ దానికి కొన్ని వేల కోట్ల తీర్థములు వచ్చి చేరుతూ ఉంటాయి అని చెప్పి, అందుకే అక్కడ స్నానం చెయ్యాలా అంటే ఎంత గొప్ప విషయం చెప్పారు అంటే, ఒక నెల్లాళ్ల పాటు అక్కడ ఉండి ఆ ప్రయాగ వంక ఆ ప్రవాహం వంక చూస్తూ ఉంటే చాలట, ముక్తి అర్హులవుతాట. అంటే అసలు ఆ ప్రయాగ క్షేత్రము, అక్కడ ఉండేటటువంటి ఆ నదుల ప్రవాహము అంత శక్తివంతము అని, అంత గొప్పది. అలాగే గంగా, బ్రహ్మశిరము అనబడేటటువంటి తీర్థము, ఇవన్నీ కూడా పరమశక్తి కలిగినటువంటి తీర్థములు. అట్లాగే ఆ లౌహిత్య తీర్థము అనేటటువంటి తీర్థంలో స్నానం చేసిన వ్యక్తి పౌండరీక యాగం చేసినటువంటి ఫలితాన్ని పొందుతాడు అని, అంత గొప్ప ఉసుమా అని చెప్పి నర్మదా నదీ స్నానం, జంబూ నదీ స్నానం, కోకాముఖంలో స్నానం, కుల్యానదిలో స్నానం, అక్కడ చేసేటటువంటి జపం, అక్కడ చేసేటటువంటి దానం, అక్కడ నివసించడం, అక్కడ కొన్ని రాత్రులు గడపడం, అక్కడ జపాది కార్యక్రమములను చెయ్యడం, వీలైతే హోమములు మొదలైనవి చెయ్యడం, దానములు చెయ్యడం, ఇవన్నీ కూడా విశేష ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పి చెప్పి భీష్మాచార్యుల వారు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ప్రస్తావన చేస్తున్నారు. దమమును తపము అహింసయు శమమును తీర్థములు వాన్ శౌచాతిశయంబు అమలగుణ కల్గు రిత్తజలములందోగిన శుచిత్వ లాభము కలదే. మనిషి ఈ తీర్థముల యందు స్నానము చేయుట అనేటటువంటి మాటకు అర్థం కేవలము నీటి యందు మునగడం ఒక్కటే కాదు, ఆ స్నానం చేసేటప్పుడు లోపల కొంత శౌచాన్ని పొంది ఉండాలి. దమము, తపము, అహింస, శమము అవి కూడా నిజానికి తీర్థములతో సమానమే. ఆ గుణములే చాలు.
అటువంటి గుణములు కలిగి ఉన్నవాడెవరో ఆయన నిరంతర తీర్థ స్నానం చేస్తున్నవాడే. కాబట్టి ఇంద్రియాల్ని నిగ్రహించుకోగలగడం, తపస్సు చేయడం, అహింసని పాటించడం, అట్లాగే మనసుని నిగ్రహించుకోగలగడం, ఇవన్నీ కూడా తీర్థములతో సమానమైనటువంటి గుణములు. అయినా మనసుని శుచితో ఉంచుకోకుండా, శౌచము లేకుండా, లోపల అన్ని దుర్మార్గపుటాలోచనలతో ఉండి కేవలం స్నానం చేశాము అన్నంత మాత్రం చేత ప్రయోజనం ఏముంటుంది ధర్మరాజా, ఆలోచించు అని అడుగుతున్నాడు భీష్ముడు. దేవీ భాగవతంలో వ్యాస భగవానుడు అదే మాట అంటాడు. భ్రమన్ సర్వతీర్థేషు స్నాత్వా స్నాత్వా పునః పునః నిర్మలం నమనో యావత్ తావత్ సర్వం నిరర్థకం అంటాడు. మనసుని నిర్మలంగా ఉంచుకోకుండా రాగద్వేషాలతోటి, ఆవేశంతో, అతిశయంతో, దుర్గుణములతోటి నిండిపోయి ఉండి ఎక్కడికో వెళ్ళి స్నానం చేశాము అన్నంత మాత్రం చేత కలిగేటటువంటి ప్రయోజనం ఏమిటి అంటాడు. కాబట్టి అంతఃశౌచమునకు ఎక్కువ ప్రాధాన్యత. అట్లాగే అరయ దుర్గమములు అతి విషమంబులునైన తీర్థములు ధరాధినాథ అధిక భక్తి యుక్తి ఆత్మ తలంచిన చాలు నరుల కల్మషములు వాయు. చాలా దూరంలో క్లిష్టమైనటువంటి ప్రయాణం చేసి అతి క్లేశాన్ని అనుభవించి చేరుకుని స్నానం చేయవలసినటువంటి తీర్థములు, నదులు ఉంటాయి. అటువంటి వాటికి నిజానికి శాస్త్రం ప్రకారం వెళ్ళే స్నానం చెయ్యాలి అని అనుకోకు ధర్మరాజా. అంత దుర్గమములు అంటే చేరడం చాలా చాలా కష్టం అన్నప్పుడు వెళ్ళాలి అని ఆర్తి ఉంటే త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా వాటిని స్మరించి వాటిలో స్నానం చెయ్యాలనేటటువంటి కోరికని పొందినంత మాత్రం చేత వాటిలో స్నానం చేసినటువంటి ఫలితాన్ని మనకి అనుగ్రహించగలవు. అంత గొప్ప సుమా అవన్నీ అని చెప్పిన తరువాత ధర్మరాజు గారు తాతగారికి నమస్కరించి ఏ ఊళ్ళు, కొండలు, ఏరులు మొదలైనటువంటివి గొప్ప మహాత్మ్యాన్ని కలిగి ఉంటాయో చెప్పమని అడిగారు. అడిగితే గంగానదికి సంబంధించినటువంటి విశేషణాల్ని అద్భుతంగా చెప్తూ ఆ గంగానది విశేషాలని భీష్మాచార్యుల వారు వర్ణిస్తున్నారు. త్రిపథగా సేవనమున సిద్ధించునట్టి గతి జనములకు నియత కల్పితములయ్యు అధ్వరంబును బ్రహ్మచర్యంబు తపము సంపరిత్యాగమును చేయజాలవనగా. నిజానికి గంగానదిని సేవిస్తే వచ్చేటటువంటి ఫలితం గంగానదిని చూసినంత మాత్రం చేత, గంగలో స్నానం చేసినంత మాత్రం చేత ఎంత గొప్ప ఫలితం వస్తుంది అంటే, యజ్ఞము చేసిన, బ్రహ్మచర్యమును పాటించిన, తపస్సు చేసిన, త్యాగమయమైనటువంటి జీవితాన్ని గడిపిన ఎంత గొప్ప ఫలితం వస్తుందో గంగానది స్నానము చేత, గంగానది సేవ చేత అంత గొప్ప ఫలితం కలుగుతుంది.
మును పాపములెన్ని యొనర్చిన పిదపను గంగనాడ చీకటి రవిదోచిన విరియు గతి విరియు అయ్యనగుడిలాతలము దొరగి అమరతనుందున్. పూర్వం ఎన్ని పాపాలు చేసిన వాడైనా సరే వాడు వెళ్ళి గంగానదిలో స్నానం చేయడం అనేటటువంటిది ఎటువంటిది అంటే, సూర్యోదయం కాకముందు ఎంత చీకటి ఉండనివ్వండి, సూర్యోదయం అయిన తరువాత చీకట్లన్నీ విచ్చిపోయినట్టు. ఎన్ని పాపములు చేసిన వాడైనా గంగానదిలో స్నానం చేస్తే ఆ పాపములన్నీ తొలగిపోతాయి, ఆయన స్వర్గాన్ని పొందుతాడు. అయితే ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సంవత్సరానికి ఒకసారి పాపాలు చేసేయడం, వెళ్ళి గంగలో మునిగేయడము అని కాదు దాని తాత్పర్యం. తెలిసో తెలియకో ఇంతకాలం పాపాలు చేశాం, ఇక పైన మా జీవితాన్ని దిద్దుకోవాలనుకుంటున్నాం, పవిత్రంగా బ్రతకాలనుకుంటున్నాం, ఉత్తమ గుణములను సంతరించుకోవాలనుకుంటున్నాం అనే పూనికతో వెళ్ళి గంగలో మునగడం తాత్పర్యంగా భావించాలి తప్ప, కేవలం గంగానదీ స్నానం అన్ని పాపములను తీసేస్తుంది, చీకటిని సూర్యోదయం ఎలా చీల్చేస్తుందో అలా చీల్చేస్తుంది అని ప్రతిపాదించారు కాబట్టి ఎన్ని పాపములు చేయడానికైనా అది అధికారమును సంప్రాప్తం చేసినట్టు అని మాత్రం ఆలోచన చేయకూడదు. ఎన్ని ఏడులు మనుజుని ఎమ్ము గంగ వారియందుండు అన్ని వేల్వత్సరములు నాకలోక మహాసుఖశ్రీకి ఆతడత్తియుండును నిర్మల చిత్తవృత్తి. ఇది కారణంగానే మనకి భారతదేశంలో సనాతన ధర్మంలో ఆ మనిషి శరీరాన్ని వదిలిపెట్టేసిన తరువాత, దహన సంస్కారం అయిపోయిన తరువాత అస్థికలను తీసుకెళ్లి గంగానదిలో నిమజ్జనం చేయడం అనేటటువంటి ఆ అలవాటు ఏర్పడింది. ఎన్ని ఏడులు మనుజుని ఎమ్ము గంగ వారి ఎందుండు. ఒక మనిషి మరణించిన తరువాత అతని దహనం అయిపోయాక ఆ అస్థి సంచయనం చేస్తారు కొడుకులు. చేసి ఆ ఎముక పట్టుకెళ్ళి గంగలో కలిపితే ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ఎముక గంగానదిలో ఎన్ని సంవత్సరములుంటుందో దాన్ని 1000 పెట్టి గుణించి అన్ని వేల సంవత్సరములు ఆయనకి స్వర్గలోకవాసం ఇస్తారు. అంటే గంగానదిలో ఒక ఎముక ఉండడం అనేటటువంటిది అంత గొప్ప. కాబట్టి ఆ గంగ అంత గొప్ప గొప్ప ఫలితాన్ని ఇవ్వగలిగినటువంటి త్రిపథగా, మూడు లోకముల యందు ప్రవహిస్తున్నటువంటి గొప్ప నదీ స్వరూపం. ఆకాశమునందు ప్రవహిస్తే మందాకిని, భూమి మీద ప్రవహిస్తే భాగీరథి, పాతాళమునందు ప్రవహిస్తే భోగవతి. త్రిమూర్తుల యొక్క స్పర్శ కలిగినటువంటి ఏకైక నది. బ్రహ్మగారి కమండలంలో ఉన్నటువంటి జలములను శ్రీ మహావిష్ణువు యొక్క పాదములు త్రివిక్రమ స్వరూపంగా పెరిగినప్పుడు కడిగితే ఆకాశగంగగా ప్రవహించి, తదనంతరము భగీరథుడు తపస్సు చేసిన తరువాత గంగ ఆకాశము నుండి భూమి మీద పడినప్పుడు పరమశివుడు శిరస్సును దాలిస్తే భూమి మీద పడినటువంటిది. అందుకే త్రిమూర్తుల యొక్క స్పర్శను పొందినటువంటిది గంగ. మూడు లోకముల యందు ప్రవహిస్తున్నది గంగ, అందుకని త్రిపథగా అని పేరు. అటువంటి గంగానది అంత శక్తివంతమైనటువంటిది సుమా అని చెప్పి అనగా సోమములేని అధ్వరంబును శశిలేని రాత్రియు రవిలేని నభము ఆత్మధర్మములేని ఆశ్రమంబును పుష్ప సంపదలేని భుజమును బోలే హీనతనొందు గంగానది లేని దేశంబు చాంద్రాయణ శతములైన గంగా పయపాన కరణంబు గావించు నిర్మలత్వము చేయ నేరవు అగ్నియందు పడిన దూది ఎట్లగు గంగావగాహనమున పాతకంబులు అఖిల భూతములకు దుఃఖములు వాసికొనుటకు ఏ విధములు గంగ కిడుకావు. ఆ గంగానది స్నాన వైభవాన్ని, ఆ గంగానది జలముల యొక్క వైభవాన్ని చెప్తున్నారు. యజ్ఞం చేసినప్పుడు సోమరసాన్ని ఉపయోగించడం అనేటటువంటిది ప్రధానం. సోమరసం లేనటువంటి యజ్ఞం, చంద్రుడు లేని రాత్రి, సూర్యుడు లేని ఆకాశం, స్వధర్మాన్ని పాటించడానికి ఉపయోగం లేనటువంటి ఆశ్రమం, పువ్వులు లేని చెట్టు ఎట్లా శోభ లేకుండా ఉంటాయో గంగానది ప్రవాహం లేని దేశం అటువంటి వైభవాన్ని లేనిదై ఉంటుంది. కాబట్టి గంగ ఉన్న దేశం అంత గొప్ప దేశం. అంటే ఇటువంటి దేశం భారతదేశం. ఈ భారతదేశంలో గంగానది ప్రవహిస్తూ ఉండడం నిజంగా ఎంత అదృష్టం. అటువంటి దేశంలో పుట్టడం ఎన్ని కోట్ల జన్మల పుణ్య విశేషం. అందుకే ఎన్ని జన్మలెత్తినా ఈ దేశమునందే జన్మించదముగాక. ఎన్ని జన్మలెత్తినా గంగాది నదుల యొక్క వైభవాన్ని మనసులో స్మరించి వాటి యందు భక్తిభావంతో బ్రతికేటటువంటి భాగ్యము ఈశ్వరుడు కటాక్షించుగాక అని కోరుకుందాం. చాంద్రాయణ వ్రతాలు ఎన్ని చేసినా కూడా, 100 చేసినా కూడా గంగానది నీరు త్రాగితే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం రాదు. సకల పాపములు పరితాపంతో అయ్యో ఇన్ని చేశానే అన్న బాధతో వెళ్ళి గంగలో స్నానం చేస్తే పోతున్నాయి. అగ్ని ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం రాదు. సకల పాపములు పరితాపంతో అయ్యో ఇన్ని చేశానే అన్న బాధతో వెళ్ళి గంగలో స్నానం చేస్తే పోతున్నాయి. అగ్ని దూదిలోకి వెళ్ళి పడితే ఆ దూది అంతా ఎలా కాలిపోతుందో అలా సమస్త జీవరాశులకు కూడా దుఃఖమంతా కూడా గంగా స్నానము చేత సమసిపోతోంది. శరణంబులేని జనులకు పరమ శరణమండ్రు మునులు భాగీరథి, నిర్జరులకు అమృతములట్టుల నరులకు గంగాజలంబనగ నీవిందున్. భీష్మాచార్యుడంతటి మహానుభావుడు చెప్తున్నటువంటి మాట. అసలు ఏ దిక్కు లేనటువంటి జనులు ఎవరుంటారో అటువంటి వారికి దిక్కు లేదు నాకనేటటువంటి భావన పొందవలసిన అవసరం లేనే లేదు. ఎందుకని అంటే గంగ గొప్ప దిక్కు.
గంగానదిని స్మరించినంత మాత్రాన చాలు. గంగానది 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 అనుచు స్మరించునరునకు, ఎవరైతే లేవగానే లేకపోతే గుర్తొచ్చినప్పుడు ఒకసారి గంగా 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 అంటారు, అటువంటి వారందరికీ కూడా గంగమ్మ అంత ఫలితాన్ని ఇస్తుంది. అటువంటి గంగమ్మ మాకు దిక్కు లేదు. నిందితాచార లేవగానే లేకపోతే గుర్తొచ్చినప్పుడు ఒకసారి గంగా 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 అంటారు, అటువంటి వారందరికీ కూడా గంగమ్మ అంత ఫలితాన్ని ఇస్తుంది. అటువంటి గంగమ్మ మాకు దిక్కు లేదు అని ఎవరూ అనుకోవలసిన అవసరం లేదు. అందరికీ దిక్కై గంగమ్మ నిలబడుతుంది. అట్లాగే దేవతలకు అమృతం ఎలాగో మనకి భూలోకంలో నరులకు ఆ గంగ అట్లాగా, ఆ గంగానది ప్రవాహం అంత గొప్పది అని చెప్తున్నాడు భీష్ముడు. అట్లాగే తలపై జాహ్నవి వాలుక అలికి కొనిన పాల తటి తదంతర్మృత్సం కలితము చేసిన పాపంబులు తొలగు సుపర్ణు కనిన భుజగముల క్రియన్. గంగానది ప్రవాహంలో అడుగున ఉండేటటువంటి ఇసుక తీసుకుని తల మీద వేసుకుని, గంగానది ఒడ్డున ఉండేటటువంటి మట్టి కొద్దిగా తీసుకుని నుదుటికి వ్రాసుకున్నవాడు ఎవరుంటాడో వాడు గంగానది స్నానం చేశాడా చేయలేదా అని కూడా సంబంధం లేదు. గంగా ప్రవాహం లోపల ఉన్నటువంటి ఇసుక తల మీద వేసుకుని గంగమ్మ ఒడ్డున ఉన్నటువంటి బురద కొంచెం తీసి నుదుటిన వ్రాసుకొని కూర్చుని ఆ గంగా ప్రవాహం చూస్తూ ఆ తల్లిని సేవించి నమస్కరించి భక్తి కలిగినటువంటి వాడు ఎవరుంటాడో అటువంటి వాడికి గరుత్మంతుణ్ణి చూస్తే పాములు పారిపోయినట్టు పాపములన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. అంత గొప్పది సుమ ఆ గంగ యొక్క స్పర్శ. ఆఖరికి గంగానదీ ప్రవాహంలో ఉన్నటువంటి ఇసక, గంగ ఒడ్డున ఉన్నటువంటి మట్టి బురద కూడా అంత గొప్పవి. అట్లాగే ఇవుల నేడు తరంబుల అవుల ఏడు తరములను పితృవర్గంబు నరుడు గంగ నాడి శుచిచేయ చూచిన అంత మాత్రమున్ పాచు వాక్మనః కాయజ పాపతతులు. ఎవరైతే ఈ గంగా స్నానం చేస్తారో అటువంటి వారు 14 తరాల యొక్క పితృదేవతలందరినీ కూడా ఉద్ధరిస్తున్నారు. ముందు ఉన్న 7 తరాలు, తర్వాత ఉన్న 7 తరాలు గంగానది యొక్క స్నానం చేత పోతున్నాయి. అంతేకాదు, గంగను చూసినంత మాత్రం చేత గంగానదికి ఒక వైభవం ఉంది. గంగానది స్నానం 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 అని తాపత్రయపడి వెళ్ళిన తరువాత ఏ జ్వరమో వచ్చి గంగలో స్నానం చేయలేకపోయినా గంగ దర్శనం చేసినంత మాత్రాన గంగా స్నాన ఫలితాన్ని ఇచ్చేస్తారు.
నేను సొంతంగా చెప్తున్న మాటలకు వేదమంత్రములకు పెద్దలు నేను ప్రసంగ ప్రారంభంలో ప్రస్తావించానే ప్రాతస్మరణీయులు మహానుభావులు, వాళ్ళ వల్ల ఈ గోదావరి జిల్లాలకి ఎనలేని ప్రఖ్యాతి కలిగింది. ఇప్పటికీ కంచి కామకోటి పీఠానికి కానీ శృంగేరి పీఠానికి కానీ వెడితే పెద్దలు, పరమ పూజనీయులు, ప్రాతస్మరణీయులు, అపర శంకరావతారులైనటువంటి పీఠాధిపతులు ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగితే మేము కాకినాడ నుంచి వచ్చాం అని అన్నాం అనుకోండి, వెంటనే వారు తలుచుకునేటటువంటి మహానుభావులు, ఓ మహానుభావుడు ఉప్పులూరి గణపతి శాస్త్రి గారు ఉన్న ప్రదేశం అంటారు, రేమెళ్ళ సూర్యప్రకాశ శాస్త్రి గారు ఉన్న ప్రదేశం అంటారు. అటువంటి విద్వన్మణులు వాళ్ళు. వాళ్ళు వేదమంత్రములకు భాష్యములు చేశారు. వాళ్ళు చెప్పిన విశేషాలు, ఒక నదీ స్నానం చేస్తే ఎలా చెయ్యాలి, తీర్థస్నానం చేస్తే ఎలా చెయ్యాలి, ఒక్కొక్క నదీ వైభవం ఎలా ఉంటుంది, నదులకు అధిష్టాన దేవతలు ఎలా ఉంటారు, వారు చెప్పినటువంటి మంత్ర వ్యాఖ్యాన గ్రంథములలో ఉన్నటువంటి విషయాల్ని అక్కడక్కడ నేను కలిపి మాట్లాడుతున్నాను. కాబట్టి ఇవన్నీ కోటేశ్వరరావు గారు సొంతంగా చెప్పినవి అని అనుకోకండి. అందుకే నేను ఆ పద్యం చదివి చెప్తున్నాను కదూ. అనుశాసనిక పర్వంలో సాక్షాత్తు భీష్ముడు, గాంగేయుడు, గంగాపుత్రుడు, ఆయన చెప్తున్న మాటలు, అటువంటి పెద్దలు చెప్పినటువంటి మాటలు. కాబట్టి నదులకు అధిష్టాన దేవతలుంటాయి, నదీ స్నానములు అంత ఫలితాన్ని ఇస్తాయి. అది ఈ దేశం యొక్క గొప్పతనం. కాబట్టి ఆ గంగానదీ స్నానం చేసినంత మాత్రం చేత మాట చేత ఏర్పడిన దోషములు, శరీరము వలన ఏర్పడిన దోషములు, మనసు వలన ఏర్పడిన దోషములు, ఈ మూడు రకములైనటువంటి దోషములు కూడా నశించిపోతున్నాయి. అంటే ఇక పైన నేనటువంటి దోషములు చెయ్యను అని సంకల్పం చేసుకుని నాకటువంటి నియంత్రించుకునే అవకాశాన్ని ఇమ్మని గంగమ్మను ప్రార్థించి స్నానం చేయడం ఉత్తమమైనటువంటి విధానం. అట్లాగే అసలు ఆ గంగ యొక్క గొప్పతనం ఏమిటంటే, ఒక స్త్రీ వెళ్ళి ఆ గంగానదిలో స్నానం చేస్తే భీష్ముడు చెప్పిన దాని ప్రకారం ఒక పురుషుడు చేసిన దానికన్నా ఎక్కువ ఫలితాన్ని ఆమె సంక్రమింపచేస్తుంది. ఎందుకని అంటే, వినిన వేడుక చేసిన కనిన చేతనంటినను రెండు కులముల యందు కలుగు పితృగణంబుల నెల్ల సద్గతికి పుచ్చు గంగ ఎటుసేయునో అవగాహనమునా. ఒక ఆడపిల్ల, ఒక స్త్రీ, ఒక పెళ్ళైపోయిన తల్లి వెళ్ళి వినిన ఆ గంగానది గురించి విన్న, ఆమె ఆ గంగానది గురించి ఏదైనా ఉత్సవం చేసిన, అంటే చూడండి గంగ పూజ చేశామంటారు, 10 మందిని పిలిచి సంతర్పణ చేస్తారు, అటువంటి ఉత్సవం చేసిన, కనిన ఆ గంగానది దర్శనం చేసిన చేత అంటినను, ఒక్కసారి ఆ గంగానది నీళ్లు ముట్టుకున్న రెండు కులముల యందు కలుగు పితృగణంబుల నెల్లా, పుట్టింటి వారిని అత్తవారింటి వారిని రెండు వైపుల వారిని కూడా ఉద్ధరిస్తుంది. అలాగే పురుషుడు కూడా సంకల్పం చేసుకుని పితృపంచకంలో ఒకడు మా మామగారు వాళ్ళు అభ్యున్నతి పొందాలి ఒకవేళ వారి శరీరమును విడిచిపెట్టేసినట్లయితే అని సంకల్పం చేసుకుని ఈ పనులు చేసిన రెండు వైపుల వారిని తరింపచేయగలరు. అంటే చాలా తేలికగా స్త్రీ కానీ పురుషుడు కానీ రెండు వైపుల వారిని కూడా ఉద్ధరించడానికి మార్గం గంగానదిని కేవలం చూడడం, వినడం, తత్సంబంధమైన ఉత్సవం చేయడం ఇటువంటివైతే ఇక గంగానదిలో స్నానం చేస్తే దాని ఫలితం చెప్పడం ఎవరికి సాధ్యమవుతుంది? గంగ ఎటుసేయునో అవగాహనమున. అసలు ఆ గంగానది స్నానం ఎంత ఫలితాన్ని ఇస్తుంది అంటే ధర్మరాజా నేనేం చెప్పను అని భీష్మాచార్యుల వారంతటి వారన్నారు అంటే అది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సమక్షంలో అంతమంది మునులు ఋషులు పరివేష్టించి ఉండగా అంపశయ్య మీద పడుకుని మహానుభావుడు చెప్తున్నాడు అంటే అసలు ఆ గంగానది వైభవం, ఆ గంగానది స్నానం ఎంత గొప్పవి. విను గంగా గంగాయను కీర్తనముతో ఒండు నీట తగ మునిగిన అజ్జనులు దురితముల దొరగుదురని ఆర్యులు చెప్పవిందు నంచిత చరిత. గంగానది గొప్పతనం ఏమిటంటే ఏదో ఏరులో స్నానం చేస్తున్నాడు, ఏదో చెరువులో స్నానం చేస్తున్నాడు. స్నానం చేస్తూ ఒకసారి గంగమ్మని మనసులో తలుచుకుని గంగా గంగా అంటూ ఈ చెరువులో స్నానం చేస్తే వాడు గంగానది స్నానం చేశాడు అని ఫలితం ఇమ్మన్నారు. అంటే కేవల స్మరణ చేత, కేవలం నామోచ్చరణం చేత అంత గొప్ప శక్తిని గంగమ్మ ఇవ్వగలదు. అందుకే శక్తి కలిగి కూడా అసలు ఆ గంగానది స్నానం చేయకపోతే వాణ్ణి గుడ్డుతో సమానంగా చూసింది శాస్త్రం. అట్లాగే గుడ్డితో సమానమైన వాడు అంది. ఇంద్రుడు మొదలైన దేవతలే గంగ కావాలనుకుంటే ఇక మనం ఎంతటి వారం? అంతేకాదు, ప్రాణం పోయేటటువంటి సమయంలో ఎవరైనా గంగానదిని స్మరించినంత మాత్రం చేత ఆ గంగమ్మ మోక్షం ఇవ్వగలదు. అందుకే ఆ గంగ స్మరణము చేత రాజసంబంధమైన, చోర సంబంధమైన, భూత సంబంధమైనటువంటి పాపాల భయాలు అన్నీ కూడా తొలగిపోతాయి, కీర్తి కలుగుతుంది. శివుడంతటి వాడు గంగని జటాజూటమునందు ధరించాడు అంటే ఇక ఆ గంగమ్మ యొక్క వైభవాన్ని చెప్పడం ఎవరికి సాధ్యం? మూడు పదముల జని లోకములకు మూటికి ఉజ్వలాంకృతి లోకముల మూటికుజ్వలాలంకృతియు పెంపు నొసగునట్టి అమలతరమూర్తియగుదేవినాశ్రయించువాడు కృతకృత్యుడిది నిక్కువము కృతాత్మ. ఓ ధర్మరాజా, మూడు మార్గాలలో ఆకాశము నుండి భూమి మీదకొచ్చి పాతాళలోకానికి వెళ్ళినటువంటి త్రిపథగ అయినటువంటి గంగానది మూడు లోకాలకి కూడా అలంకారమైంది. అటువంటి స్వచ్ఛమైనటువంటి గంగానదిని ఎవరు ఆశ్రయిస్తున్నాడో వాడికన్నా అదృష్టవంతుడు, ధన్యుడు, భగవదనుగ్రహం పొందినటువంటి వాడు, జీవితాన్ని చరితార్థం చేసుకున్నవాడు ఎక్కడుంటాడయా అని అడిగి, జనులకు ఇంద్రుడు, గ్రహములకు ఇనుడును, తారకులకు ఓషధీశుడపోలెన్ మనుజోత్తమా కడు నిక్కుడు వినుము నరులకెల్ల జాహ్నవి మహత్వమునన్. మనుష్యులందరికీ